రండి, వచ్చి భోంచేయండి.
నాకు ఆకలిగా లేదు, నువ్వు తినే.
రే, నువ్వైనా తింటావా?
నేను ఆల్రెడీ పార్టీలో తినేసి వచ్చా.
మానేయండి తిండి.
ఆ? అమ్మకి చెప్పే వెళ్ళాను కదా నాన్న పార్టీకి. I just don't get her sometimes.
రే, నీకు ఇష్టమని సాంబార్ రైస్ చేశాను. ఆకలి లేకపోయినా తిను, యాషాలేమాక.
అమ్మ నాకు అసలు అర్థం కాదు నాన్న, ఇప్పుడే తిట్టింది, మళ్ళీ ఫుడ్ అంట. మెంటల్.
అమ్మలు అంతేరా, మెంటలే. మనకు తిండి పెడతారు, మనతోనే తిట్లు తింటారు. ఏమనుకోవాలని వాళ్ళు అంతేరా. గొడవ పడేది మనతోనే, మన మంచి కోసమే. మనం దాన్ని చేదస్తాం అనుకుంటాం, వాళ్ళు దాని బాధ్యత అనుకుంటారు. కరెక్ట్. You know something, ఇంట్లో అమ్మో నాన్నో తాతయ్యో నాన్నమ్మో లేకపోతే ఇంకెవరు అడుగుతారా మన్ని తిన్నావా ఉన్నావా అని? వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదురా. రేపు లేరనుకో, వాళ్ళు మనతో ఉన్న ప్రతి క్షణం చాలా విలువైందిరా. Treasure it.
Sorry నాన్న, ఇందాక అమ్మ సడన్గా తిట్టేసిందని.
తిడతారా, పెద్దోళ్ళు అన్నాక తిడతారు, పడతాం, ఏమైంది? ఈగో ఎందుకు మనకి? అన్నది మనోళ్ళేగా, మన కోసమేగా. వాళ్ళు ఉన్నంత వరకేరా మన చిన్న పిల్లలు. వాళ్ళు పోతే మన బాల్యం కూడా వాళ్ళతో తీసుకుపోతారా.